గారు.
యోగ వాసిష్టం కథల్లో ఇవాళ మనస్సు అవస్థలు గురించి రాముల వారు అడుగుతున్నారు, వశిష్ఠుడు చెప్పబోతున్నాడు. రాముల వారు ఏమని అడిగారంటే, మునీంద్ర, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల భేదాన్ని గురించి తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు వశిష్ఠుల వారు ఏమంటున్నారంటే, స్థిరత్వం అస్థిర అస్థిరత్వం అంటే గట్టిగా నిలబడటం, నిలబడకపోవడం. స్థిరంగా ఉండటం అంటే ఒక దొంగ గట్టిగా పాతున్నాం అనుకోండి, కదలదు మనం కదిలించిన. అదే సరిగా పాతలేదు అనుకోండి కింద, అది ఊగుతూ ఉంటుంది. కాబట్టి మనస్సు కూడా అంతే. కాబట్టి ఈ స్థిరత్వం అస్థిరత్వం అన్న దానిలోనే తప్ప జాగ్రత్త స్వప్న దశలలో కొంచెమైనా భేదం లేదు అంటున్నాడు. అయితే మనకి జాగ్రత్త స్వప్నాల్లో తేడా కనిపిస్తుంది. ఎందుకంటే స్వప్నంలో మనం అనుకోని అనేకం కంటూ ఉంటాం, అలాగే అనుకున్నవి కంటూ ఉంటాం. అక్కడ జాగ్రత్తలో పరిమితి ఉంది, స్వప్నంలో పరిమితి లేదు. ఈ ఈ రకంగా భేదం మనకుంది. కానీ అందుకనే ఆయన స్థిరత్వం అస్థిరత్వం రెండింటిలోనూ స్థిరంగా మనస్సు ఉందనుకోండి, అప్పుడు జాగ్రత్త స్వప్న దశల్లో కొంచెం కూడా భేదం ఉండదు అని. అంటే మనస్సు స్థిరంగా ఉంటే జాగ్రత్త స్వప్నాలకి స్వప్న స్థితులకు భేదం లేదు. కానీ మనస్సు స్థిరంగా లేకపోతే ఈ రెండింటిల్లో భేదాన్ని మనం తెలుసు, అనుభవంలోకి వస్తుంది మనకి, మనకు అనుభవం అది. కాబట్టి ఇక్కడ అరే అనుభవం లేదు, రెండింటిలో భేదం లేదు అంటున్నాడే, మరి రెండింటిలో భేదాన్ని మనం గమనిస్తున్నామే మన ప్రత్యక్షంగా మన అనుభవంలో అని మనకి అనుమానం రావచ్చు. అందుకనే స్థిరత్వం అస్థిరత్వం అని చెప్పాడు అనమాట. అంటే మనస్సుకి స్థిరత్వం ఉన్నప్పుడు జాగ్రత్త స్వప్నంలో భేదం లేదు అని. ఈ రెండు అవస్థల అనుభవం అంతా సమానంగానే ఉంటుంది. అంటే అక్కడ ఏదైనా ఘోరమైన దారుణమైనటువంటి సంఘటన జరిగిందనుకోండి ఇది మనసులో, అలాగే నిజ స్థితిలో జాగ్రత్త అవస్థలో కూడా అలాగే జరిగిందనుకోండి, రెండింటిల్లోనూ మనం అనుభవించేది దుఃఖమే అక్కడ. అలాగే మంచి విషయం ఏదైనా బాగా మంచి సంఘటన జరిగిందనుకోండి జాగ్రత్త అవస్థలో, అలాగే స్వప్నావస్థలో కూడా ఒక మంచి సంఘటన జరిగిందనుకోండి, అప్పుడు మనస్సు ఆనందిస్తుంది అక్కడ ఇక్కడ. ఆ రకంగాను అనమాట రెండింటిలో భేదం లేదు అని చెప్పింది. జాగ్రత్త గురించి కూడా అస్థిర బుద్ధి కలిగితే అది స్వప్నమే అవుతుంది. అది జాగ్రత్తలో స్థిరంగా ఉండాలి మనసు. స్థిరంగా మనసు లేకపోతే ఊగిసలాట్లు ఉంటే అది కూడా స్వప్నం కింద లెక్కే అన్నారు. స్వప్నకాలంలో స్థిరత్వాన్ని చూస్తే అది జాగ్రత్తలాగానే ఉంటుంది. అది జాగ్రత్త అవస్థలో స్థిరత్వం ఉంటే బాగానే ఉంటుంది, స్థిరత్వంలో అయితే స్వప్నం అవుతుంది. అలాగే స్వప్నంలో స్థిరత్వం ఉంటే అది జాగ్రత్త అవస్థ కింద లెక్కే ఉంటున్నారు. ఇక సుషుప్తి, మనోవాక్కర్మల చేత శరీరం క్షోభ చెందకుండా ఉన్నప్పుడు ఏ అప్పుడు సుషుప్తిలో ఇవేమి ఉండవు కదా, మనోకర్మలు ఏమి ఉండవు కదా. జీవ చైతన్యం శాంతంగా స్వస్థంగా ఉన్నప్పుడు సమత్వం చెందిన ప్రాణవాయువు హృదయాకాశంలో గాలి లేని చోట దీపంలాగా ప్రకాశం మాత్రంగా ఇస్తూ ఉన్నప్పుడు జీవ చైతన్య జీవ చైతన్యం నేత్రాది గోళకాల ద్వారా బయటకు రాకుండా ఉన్నప్పుడు ఉండే స్థితిని సుషుప్తి అంటారు. మనం సుషుప్తి అంటే మామూలుగా ఏం చెప్పుకుంటాం? ఈ ఇంద్రియాలన్నీ పనిచేయని స్థితి. మరి స్వప్నంలో కూడా మనస్సు అంటే అంతరేంద్రియాలు పనిచేస్తున్నాయి కదా, కాబట్టి సుషుప్తిలో అంతరేంద్రియాలు పనిచేయవు, జ్ఞానేంద్రియాలు పనిచేయవు, అలాగే కర్మేంద్రియాలు పనిచేయవు. అప్పుడు ఏ స్థితి ఉంటుంది? సమత్వం చెందిన స్థితి అంటా ఉంది. సమత్వం చెందిన ప్రాణవాయువు హృదయాకాశంలో గాలి లేని చోట ద్వీపం ఎలా స్థిరంగా వెలుగుతూ ఉంటుందో, ప్రకాశం ఏ ఊగులాట లేకుండా ప్రకాశం ఎలా ఉంటుందో అక్కడ ఆ సమయంలో హృదయాకాశంలో ఏది గాలి లేనప్పుడు, అలాగే జీవ చైతన్యం అప్పుడు జీవుడు జీవించే ఉంటాడు కదా సుషుప్తిలో. అంటే ఈ శరీరము శవంలాగా పడి ఉన్న లోపల చైతన్యం ఉంటుంది కదా, ఆ జీవ చైతన్యమే ఈ నేత్రాది గోళకాల ద్వారా అన్నాడు. అంటే మనకు పంచేంద్రియ అన్నీ ఇరవై ఐదు గోళకాల్లో ఉన్నాయి కదా, ఇరవై నాలుగు గోళకాలు. ఇరవై ఐదు గోళకాలు అంటే ఈ గుళ్ళు, అంటే ఒక్కొక్క దేవత ఒక్కొక్క గుడిలో ఉంటాడు, ఆ గుడికి చైతన్యం కలిగిస్తాడని మనం చెప్పుకుంటున్నాం కదా. అలాగే నేత్రంలో సూర్యుడు ఉండి అంటే చక్షురేంద్రియ గోళకం అంటాం, అది ఆయన ఉండటానికి స్థానం. ఆ స్థానంలో ఆయన ఉండి ఏం చేస్తాడు? ఆ చూపుని ఇవ్వగలుగుతాడు. ఆ ఆయన ఉపసంహరించుకున్నాడు అనుకోండి, ఆ సూర్యుడైన అధిదేవత చక్షురేంద్రియం పనిచేయదు కదా. ఆ చతురే చక్షురేంద్రియ గోళకంలో ఉండి ఆయన అలాగే చ స్వ స్పర్శేంద్రియ గోళకం, చ త్వగేంద్రియ గోళకం, అలాగే గ్రాణేంద్రియ గోళకం, అలాగే జిహ్వేంద్రియ గోళకం, అలాగే శబ్దేంద్రియ గోళకం. ఈ గోళకాల ద్వారా అంటే పంచేంద్రియ పంచజ్ఞానేంద్రియాలకి పంచ గోళకాలు ఉన్నాయి కదా, ఆ గోళంలో ఉండి ఆ ద్వారా బయటకు వస్తూ ఉంటాడు ఆయన మామూలుగా ఆ చైతన్యమే. అలా రాకుండా ఈ గోళకాల ద్వారా బయటికి రాకుండా, అంటే వీటిని పనిముట్లుగా వాడుకుని బయటికి రాకుండా అలా హాయిగా ఉంటాడంటే వీటి అన్నీ నిద్రపోతాయి అన్నమాట జ్ఞానేంద్రియాలు. అది అలాంటి స్థితినే సుషుప్తి అంటాం. మనకి అనుభవాలన్నీ ఎలా వస్తాయి? కర్మేంద్రియాల ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా కదా జాగ్రత్తలు వచ్చేది. అంతరేయాల ద్వారా అంతరేంద్రియాల ద్వారా స్వప్నంలో వస్తాయి. ఇక్కడ ఏమీ పనిచేయనప్పుడు ఇంకేముంటుంది? కానీ చైతన్యం అలాగే ఉంటుంది కాబట్టి స్థిరంగా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అదే సుషుప్తి. అంటే బాహ్య విషయాలతో సంబంధం లేకుండా అక్కడ తన స్థితిలో తాను ఉంటాడు కాబట్టి అక్కడ ఆనందం అనుభవిస్తూ ఉంటాడు. ఇక సమస్త వ్యవహారాల నుండి చిత్తం వెనుతిరిగి చైతన్యం యొక్క చైతన్యం యొక్క సమత్వాన్ని తెలుసుకొని బ్రహ్మ సాక్షాత్కారం పొందితే దాన్ని తురీయము అంటారు.
అంటే అన్ని వ్యవహారం మనకి అనేక వ్యవహారాలు ఉంటాయి కదా జీవితంలో, వీటన్నిటి నుంచి చిత్తాన్ని వెనక్కి తిప్పాలి. అంటే వెనక్కి తిప్పడం అంటే ఇవన్నీ ముందుకి, ఆ చిత్తం ఏం చేస్తుందంటే వీటన్నిటి ముందుకి వీటన్నిటిని పోగు చేసుకుని వాటి ముందు పడి వాటిని పోగు చేసుకొస్తుంది. అలా వెళ్లకుండా వాటి మీద పడకుండా వాటి నుంచి వెనక్కి తిరగాలి. చైతన్యం యొక్క సమత్వాన్ని తెలుసుకోవాలి. అంటే చైతన్య స్థితి ఏమిటో ఆ స్వస్వరూప స్థితిని తెలుసుకోవాలి. అప్పుడు ఇక బ్రహ్మ సాక్షాత్కారం వస్తుంది. అలా పొందితే దాన్నే తురీయం అంటారు. జాగ్రత్త స్వప్న సుషుప్తిలలోని భిన్న భూమికలలో వ్యవహరిస్తూ ఉన్నా లేక సమాధినిష్ఠుడై ఉన్న దృఢ బోధ కలిగి ఉన్న కారణం చేత అతడు తురీయ అవస్థలో ఉన్నవాడే. అందుకనే కర్మ సన్యాస యోగం ఐదవ అధ్యాయంలో విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకేచ పండిత సమదర్శన అని మనం చదువుతాం. పండితుడు ఎలా ఉంటాడు? అన్నిటినీ కూడా, కుక్కని, ఏనుగుని, అలాగే మా కుక్క మాంసం తినేవాడిని, బ్రాహ్మణుణ్ణి, గోవుని, ఏనుగుని అన్నిటినీ సమంగా చూస్తాడు. కుక్క మాంసం తినేవాడిని, గో బ్రాహ్మణ్ణి, గోవుని, అంటే ఈ తిర్యక్ జంతువులతో పాటు మనుషుల్ని, అలాగే ఆ తిర్యక్ జంతువులలో కాకుండా మనుషుల్లో కూడా అతి నీచమైన మానవుల్లో కూడా ఉన్న పరమాత్మనే చూస్తాడు వాడని. అదే అలా తురియ స్థితి అంటాం. అలా ఉన్నవాడు ఎవరైనా సరే దృఢబోధ కలిగి ఉంటేనే అలా ఉండగలడు అనమాట. కాబట్టి అన్నీ ఇట్లాంటి వ్యవహారాలు అన్నిటిలోనూ ఉంటాడు, కానీ సమాధి నిష్టలోనే ఉంటాడు ఎప్పుడు. అంటే ఒక ప్రహ్లాదుడిలాగా మనం చెప్పుకోవచ్చు. సుషుప్తిలో సుషుప్తిలో సౌమ్యత్వాన్ని పొందిన ప్రాణం అంటే అక్కడ హాయిగా ఉంటాడు, ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా అక్కడ సౌమ్యత్వాన్ని పొంది ఉంటుంది అనమాట. ఇది తిరిగి ప్రారబ్ధం ఫలించ ఫలించటం చేత చలిస్తుంది. మళ్ళీ గాలి లేనప్పుడు దీపం అలా నిశ్చలంగా వెలుగుతూ ఉంటుంది, గాలి వచ్చినప్పుడు దీపం కదులుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ఆ సమత్వాన్ని పొందిన ప్రాణం ఏమవుతుందంటే ప్రారబ్ధం ఫలించటం చేత చలిస్తుంది. అందుకు అనుకూలమైన పూర్వ సంస్కారాలు అన్నీ చిత్తరూపంలో ఉదయిస్తూ ఉంటాయి. మళ్ళీ మెలకు రాగానే ఆ పూర్వ సంస్కారాలు ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ అంటే నిద్రపోయినప్పుడు ఏ సంస్కారం ఉండదు మనకి, ఆ ఆత్మస్థితిలోనే ఉంటాం, అందుకని ఆనందాన్ని అనుభవిస్తున్నాం. బయటికి రాగానే మళ్ళీ ఓహో ఇవాళ ఇక్కడికి వెళ్ళాలనుకున్నాం, అక్కడికి వెళ్ళాలనుకున్నాం, వాడు వస్తాడు వాడిని కలవాలనుకున్నాం, పలానా ఊరు వెళ్ళాలనుకున్నాం, ఇలా రకరకాల ఆలోచనలు అంతకుముందు మనం వాటిని సిద్ధం చేసుకుని ఉంటాం ప్రణాళిక ప్రకారం, అవన్నీ గుర్తొచ్చేస్తాయి. అయ్యా పూర్వ సంస్కారాలు. ఆ సం అంటే పూర్వజన్మలోని సంస్కారాలు కూడా చెప్పుకోవచ్చు. పూర్వ సంస్కారాలు అంటే నిద్ర ఆ సుషుప్తి రాకముందు ఉన్న సంస్కారాలను చెప్తాం, అలాగే పూర్వజన్మ సంస్కారాలు కూడా చెప్పుకోవచ్చు. అలా చిత్త రూపంలో ఇవన్నీ మళ్ళీ మేలుకుంటాయి అన్నమాట, ఉదయిస్తూ ఉంటాయి అంటే మేలుకుంటాయి. అప్పుడు దాన్ని జాగ్రత్త స్వప్నాలని అంటారు.
నేత్రాది గోళకాలను ఆక్రమింపక అంతఃకరణలోనే చలిస్తూ ఉన్న జీవ చైతన్యం యొక్క జీవ చైతన్యం యొక్క అవస్థని స్వప్నం అని. ఏంటి? నేత్రాది గోళాలని ఆక్రమించకుండా అంటే జ్ఞానేంద్రియాలు పనిచేయవు కదా స్వప్నావస్థలో, కాబట్టి నేత్రాది గోళాలని ఆక్రమించదు మనసు. అప్పుడు వాటికి విశ్రాంతి ఇస్తుంది. కేవలం అంతరేంద్రియ గోళకాలు అంతరేంద్రియాలే పనిచేస్తూ ఉంటాయి కదా. కాబట్టి నేత్రాది గోళకాలను ఆక్రమించక అంతఃకరణంలోనే చలిస్తూ ఉన్న జీవ చైతన్యం, అప్పుడు ఎక్కడ స్వప్నావస్థలో ఏం జరుగుతుంది? అంతఃకరణలోనే ఈ జీవ చైతన్యం చలిస్తూ ఉంటుంది. ఆ అవస్థే స్వప్నావస్థ. ఇక బాహ్య విషయాలని బాహ్య ఇంద్రియాల ద్వారా గమనించటమే జాగ్రత్త అని చెప్తున్నాం. మేలుకొనగానే ఈ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు పనిచేస్తుంటాయి. అందుకని దీన్ని బాహ్యావస్థ అని చెప్తున్నారు. అంటే బాహ్య విషయాల పట్ల ఈ ఇంద్రియాలు మళ్ళీ ఆసక్తిని కలిగి వాటిని పోగు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అవి అనుభవించడానికి కర్మేంద్రియాల ద్వారా అనుభవించడానికి కర్మేంద్రియాలు ప్రయత్నిస్తూ ఉంటాయి. ఓ రామ, ఈ జాగ్రత్తాదుల స్వరూపాన్ని కేవలం మనస్సు యొక్క యథార్థ స్వరూపాన్ని తెలియజేయటం కోసమే వర్ణించాను, కానీ మరొక కారణం లేదు. అవన్నీ కూడా మనఃకల్పనలే. ఇవన్నీ కూడా మన మనస్సులోని కల్పనలే. అటు మనస్సులో స్వప్నావస్థలో ఉన్న కల్పనలు కూడా మనస్సే చేసేది, అలాగే జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు కూడా మనసే చేసేది. అయితే జాగ్రత్త అవస్థలోనేమో మనసు ఈ ఇంద్రియాల ద్వారా సమాచారాన్ని సేకరించుకుని జ్ఞానేంద్రియాల ద్వారా అలాగే కర్మేంద్రియాల ద్వారా అనుభవాన్ని తెచ్చుకుంటుంది. అదే అదే స్వప్నావస్థలో అయితే ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. కేవలం అంతరింద్రియాలు మాత్రమే పనిచేస్తుంటాయి. ఆ అంతరేంద్రియాల ద్వారానే ఈ జ్ఞానేంద్రియాల కర్మేంద్రియాల పని కూడా జరుగుతూ అక్కడ ఆ మనసే అన్ని రూపాలని పొందుతూ అన్ని అనుభవాలని పొందుతూ ఉంటుంది అక్కడ. అది కాబట్టి ఇవన్నీ జాగ్రత్త స్వప్నాల రెండింటి అవస్థల్లోనూ జరిగేది ఏమిటంటే ఈ కార్యక్రమాలన్నీ దేని ద్వారా జరుగుతాయంటే మనస్సు యొక్క కల్పన ద్వారానే జరుగుతుంది. కాబట్టి మనస్సులోని కల్పనలు కనుక మనం అరికట్టగలిగితే మనం బ్రతికి ఉన్నప్పుడే, అంటే బ్రతికి అంటే జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడే మనం తురీయ స్థితిలోకి వెళ్ళగలుగుతాం. తురీయ స్థితి అంటే మనస్సంకల్పరహిత స్థితి, చైతన్య స్థితితో మనస్సు కలిసి ఉండటం అన్నమాట. ఆ స్థితి రావాలి అందరికీ. ఈ మన యోగ వాసిష్టం కథల్లో అంతా ఎక్కువగా మనస్సును గురించే చెబుతున్నాడు. ఎందుకంటే మనస్సుని మనం చిత్తాన్ని దృఢం చేసుకోవాలి అని చెప్పడం కోసం అనేక రకాల ఉదాహరణలు ఇస్తూ రకరకాల ఉదాహరణలతో రాముల వారు అడిగితే ప్రశ్నలకి సమాధానం చెబుతూ మన మనస్సుని దృఢం చేయటానికి ప్రయత్నిస్తుంది ఈ పుస్తకం. స్వస్తి.